హలో అండి, welcome back to our channel. ఈరోజు పొన్నగంటాకు ఫ్రై చూపించబోతున్నానండి. పొన్నగంటాకును మొత్తం నీట్గా కడుక్కొని తాలింపు వేసుకొని, తాలింపులో ఆనియన్స్, గార్లిక్ వేసి వేగాక ఇలా ఆకు వేసి ఇలా ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి ఆకును. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దానికి మనం ఒక పొడి వేసి పెట్టుకోవాలి. పుట్నాల పప్పులు, నువ్వులు, వెల్లుల్లి, ఉప్పు, కారం పొడి చేసి పెట్టుకొని ఇది వేగిన తర్వాత దీంట్లో యాడ్ చేసుకుంటే పొన్నగంట ఫ్రై రెడీ అయిపోతుందండి. పుట్నాలు, నువ్వులు, వెల్లుల్లి, ఉప్పు, కారం బాగా పొడి చేసుకున్న పొడి అండి ఇది. ఇలా కచ్చా పచ్చా పొడి చేసుకుంటే తినేటప్పుడు మనకు పలుకులు తగులుతూ ఉంటాయి, టేస్టీగా ఉంటుంది. దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలా పొడి చేసి పెట్టుకున్న పొడిని దీంట్లో చల్లుకొని ఒక 2 మినిట్స్ మగ్గిస్తే అండి, దాంట్లో ఉన్న ఉప్పు, కారము, వెల్లుల్లి పచ్చి వేస్తాం కదా, అది కూడా కొంచెం మగ్గిపోద్దండి. ఆ ఫ్లేవర్ అంతా కూరకు పడుతుంది. దీన్ని చపాతీలోనైనా రైస్లోనైనా తినొచ్చండి, టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, ఫైనల్గా పొన్నగంటాకు రెడీ అయిపోయింది. తినడమే తర్వాయి భాగం.